కలియుగంలో దేవుడు ఎందుకు కనిపించటం లేదు? దేవుడు కనిపించడానికి మనిషి ఎలా ఉండాలో మన ధర్మతత్వ శాస్త్రాలు ఏమి చెబుతున్నాయి? కాలచక్ర ప్రకారం హిందూ తత్వ ప్రకారం యుగాలు నాలుగు: కృత, త్రేత, ద్వాపర, కలి. కృతయుగంలో ధర్మం వంద శాతం ఉండేది. త్రేతాయుగంలో డెబ్బై ఐదు శాతం, ద్వాపరంలో యాభై శాతం, కలియుగంలో ఇరవై ఐదు శాతం మాత్రమే ఉంది. ధర్మం బలహీనపడి అధర్మం పెరిగే యుగం ఈ కలియుగం. అప్పుడు దేవుడు ప్రత్యక్ష రూపంలో ఉండడం తగ్గుతుంది. దేవుడు అద్భుత రూపంలో భూలోకానికి అవతరించడం మనిషి భక్తి, సత్యం, త్యాగం మీద ఆధారపడి ఉంటుంది. కలియుగంలో ఎక్కువ మంది లోకంలోకి వస్తువులకు బానిసలు అయ్యారు. త్యాగం, శుద్ధత తగ్గాయి. మనిషి ఎందుకు దేవుణ్ణి విస్మరిస్తున్నాడు అంటే కలియుగంలో మాయాశక్తి ఎక్కువగా పనిచేస్తుంది. డబ్బు, పదవి, భౌతిక సుఖాల కోసం పరుగులు పరుగులు పెడుతూ దేవుణ్ణి విస్మరిస్తున్నారు. పూర్వకాలంలో తపస్సు, వ్రతం, వేదపఠనం, యజ్ఞయాగాలు ఎన్నో జరిగేవి. ఇప్పుడు ఎక్కువగా చూపడం వరకే పెద్ద పెద్ద పూజలు పేరుకే చేస్తున్నారు. కానీ ఆంతరంగిక భక్తి తగ్గిపోయింది. దేవుడు కనపడే స్థితి ఎలా సాధించాలి? కర్మలు చేస్తూ ఫలితాన్ని ఆశించకపోవడం నిజమైన భక్తి. నిత్యం మానవ సేవ చేయడం, ఎప్పుడూ అసత్యం చెప్పకుండా ఉండి అహంకారం తగ్గించుకోవాలి. కలియుగంలో దేవుడు దూరం కాదు, మనం దూరం వెళ్తున్నాము. మన చిత్తాన్ని శుద్ధం చేస్తే దేవుని చూడకపోవడం అన్నది అసాధ్యం కాదు. భగవంతుడు ఆలయంలో కాదు, భక్తుని హృదయంలో ఉంటాడు.